హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి వంటింటి చిట్కాలని షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మీ టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటాయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాము. ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక 1.5 టేబుల్ స్పూను బట్టల సోడా వేస్తున్నానండి. దీన్ని చాకల కారం అని కూడా అంటారు. మనకి కిరాణా షాపుల్లోనే అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ వరకు వంట సోడాని వేసుకున్నాను. ఈ రెండు కూడా కొంచెం వేడి నీళ్ళు తీసుకొని వేడి నీటిలో వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు ఇక్కడ లిక్విడ్ని వేసుకుంటున్నాను. డిటర్జెంట్ లిక్విడ్ అండి. మీరు మామూలుగా సర్ఫ్ అయినా సరే ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇది మనకి దేనికి బాగా యూజ్ అవుతుంది అంటే, మనం అందరం కూడా డోర్ మ్యాట్లు వాష్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అవి మనం వాషింగ్ మిషన్లో ఉతకలేం కాబట్టి సపరేట్గా వాష్ చేయాలి కాబట్టి మనం బయట వాష్ చేయాలి అంటే కొంచెం ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. అలా శ్రమ పడకుండా చాలా ఈజీగా మనం వాష్ చేసేసుకోవచ్చండి. ఇలాగా ఒక 2 అవర్స్ అయితే మనం నానబెట్టుకోవాలి. తర్వాత 2 అవర్స్ తర్వాత చూడండి, మురికంతా కూడా వదిలేసింది. ఇప్పుడు మనం మామూలుగా జాడించేసి ఆరవేసేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా ఉతికేసుకోవచ్చు. ఇప్పుడైతే జస్ట్ ఒకసారి ఇలాగా బాగా ముంచేసిన తర్వాత మంచి నీటిలోని మనం జాడించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నార్మల్ వాటర్లోని మనం ఇలా జాడించిన తర్వాత అస్సలు మురికి అనేది రాలేదు. చాలా నీట్గా వచ్చాయి మ్యాట్లు. చూడండి, వాటర్ కూడా చాలా నీట్గా ఉంది. ఇప్పుడైతే ఈ వాటర్లో నుంచి తీసేసి మనం ఆరేసుకోవడమే. చాలా ఈజీగా మ్యాట్లు అనేవి మనం వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. గ్రీన్ టీ అనేది మనం హెల్త్కి చాలా మంచిది అని తాగుతూ ఉంటాం కదా. ఇది హెల్త్ పరంగా కాదండి, మన హెయిర్ కేర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక గిన్నెలోని ఒక చిన్న గ్లాస్ వరకు వేడి నీళ్ళు తీసుకోవాలి. అలాగే ఈ గ్రీన్ టీ అనేది ప్యాకెట్ని ఓపెన్ చేసి ఆ పౌడర్ తీసుకొని ఇలాగా వేడి నీళ్ళు వేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన హెయిర్ కేర్కి చాలా బాగా ఉపయోగపడతాయి. హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. హెయిర్కి ఒక చిన్న మెరుపు కూడా వస్తుందండి. హెయిర్ ఫాల్ తగ్గుతుంది. మనకి డాండ్రఫ్ కానీ ఇచ్చింగ్ కానీ ఇలాంటివి ఏ ఉన్నా సరే చాలా బాగా కంట్రోల్ అవుతాయి. వారానికి ఒకసారైనా సరే ఇలాగ మనం గ్రీన్ టీని హెయిర్కి కనుక యూస్ చేసాము అంటే మనకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ని మనం స్ప్రే బాటిల్లో వేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. స్ప్రే బాటిల్ లేకపోతే కాటన్ తీసుకొని ఇలాగ డిప్ చేసుకొని మనం స్కాల్ప్కి అప్లై చేసుకుంటే మనకి హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. ఒక 1 అవర్ నుంచి హెడ్ బాత్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులోని కొద్దిగా రాళ్ళుప్పు, కొంచెం పసుపు వేసానండి. అలాగే ఒక కప్పు వరకు మీరు యూస్ చేసే ఏదైనా ఫ్లోర్ క్లీనర్ని వేసుకోవచ్చు. ఫినాయిల్ కానీ, డెటాలు, లైజాలు ఏదైనా పర్వాలేదు. అలాగే ఒక కప్పు వరకు గోమూత్రం వేస్తున్నానండి. ఇది మనకి డిపార్ట్మెంటల్ స్టోర్లోని అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇది వేసుకొని మనం ఇల్లు కనుక క్లీన్ చేసుకున్నాము అంటే కెమికల్స్ లేకుండా మన ఇల్లు అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇంకో అడ్వాంటేజ్ ఉందండి, మనకి ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే వారానికి 2 సార్లు మనం ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఈ మూడింటిని కూడా లిక్విడ్తో పాటు కలిపి మనం ఇల్లు క్లీన్ చేసుకున్నాము అంటే ఇల్లు అనేది మంచి షైనింగ్గా మెరుస్తుంది. అలాగే మనకి కెమికల్స్ ఉండవు, మంచి పాజిటివ్గా కూడా ఉంటుందండి. అన్నట్టు ఇందులోని ఇంకొక కర్పూరం బిళ్ళ కూడా వేసుకొని మనం ఇల్లు క్లీన్ చేసుకున్నాము అంటే బొద్దింకలు, బల్లులు ఏవీ లేకుండా మన ఇల్లు అనేది మంచి సువాసనతో ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఇది యూజ్ చేయొచ్చండి. ఇలాంటి బ్లాంకెట్స్ మనం సమ్మర్ అయిపోయిన తర్వాత మామూలుగా పెట్టేస్తూ ఉంటాము. మళ్ళీ మనకి వింటర్ సీజన్ రాగానే ఎక్కువ డస్ట్ పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా మన దగ్గర పాత షర్ట్స్ అనేవి ఉంటాయి కదా జెంట్స్వి, చిన్న వాళ్ళ పిల్లలు కాదండి పెద్దవాళ్ళవి, ఇలాగ హ్యాండ్స్కి కనుక లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ బ్లాంకెట్ని మనం పెట్టేసి బటన్స్ పెట్టేసాము అంటే ఈ బ్లాంకెట్కి ఒక కవర్ లాగా ఉంటుందండి. డస్ట్ అనేది ఎక్కువగా పట్టదు. ఇలా కనుక మనం బ్లాంకెట్స్ని స్టోర్ చేసుకున్నాము అంటే నెక్స్ట్ సీజన్కి యూస్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా వాష్ చేస్తాం కదా, అటువంటప్పుడు ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ పాత బట్టల్ని రీయూస్ చేసినట్టు ఉంటుంది, మనకి ఇదొక కవర్ లాగా కూడా పనికొస్తుందండి. అలాగే పెద్ద పెద్ద బొంతలు ఉంటాయి కదా, వాటిని కూడా ఇందులో పెట్టేసుకొని మనం కబోర్డ్స్లో పెట్టేసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు బాగా యూజ్ అవుతుంది. వాషింగ్ మిషన్లో బట్టలు వాష్ చేసేటప్పుడు కొద్దిగా కాలర్స్ దగ్గర మురికి వదలవు అని అంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ టిప్ అండి. ఎంత మురికైనా ఈజీగా పోయేటట్టు ఒక చిన్న టిప్ని షేర్ చేస్తున్నాను. ఒక స్పూన్ వరకు సర్ఫ్ వేస్తున్నానండి. మీరు లిక్విడ్ వేసుకుంటే వేసుకోవచ్చు. అందులోని అదేవిధంగా ఒక స్పూన్ వరకు సాల్టు, ఒక హాఫ్ టీ స్పూను వంట సోడాను వేసి ఈ పౌడర్ని మనం వాషింగ్ మెషిన్లోని బట్టలు ఉతికేటప్పుడు లిక్విడ్తో పాటు వేసాము అంటే బట్టలు అనేవి కాలర్స్ దగ్గర మురికంతా పోయి చాలా నీట్గా మెరుస్తూ ఉంటాయండి. నచ్చితే కనుక ట్రై చేయండి. అలాగే ఈ టిప్స్ అన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్.